ఆషాఢ బోనాలు భాగ్యనగరంలో తుది అంకానికి చేరుకున్నాయి. ఈ రోజు చివరి ఆదివారం ఆషాఢ మాసంలో శ్రీ లాల్ దర్వాజా బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనం ఒకసారి విజువల్స్ లో చూసుకోవచ్చు. శ్రీ సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పించడానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఒకసారి మనం ఆలయాన్ని కూడా చూసుకున్నట్లయితే రకరకాల పూలతో ఎంతో అందంగా అలంకరించారు. అదే విధంగా అమ్మవారి రూపం ఏదైతే ఉంటుందో సింహవాహిని, దానికి సంబంధించిన రూపం మనకు బయట ఏదైతే గుడికి దగ్గరికి రాగానే ఉట్టిపడే విధంగా పూలతోని ఎంతో అందంగా అలంకరించారు. మొత్తం మీద ఆషాఢ బోనాలు ఈ రోజుతో చివరి అంకానికి చేరుకున్నాయి. మొదటి ఆదివారం గోల్కొండతో ప్రారంభమైన ఈ ఏదైతే బోనాలు ఉన్నాయో ఆ రోజు నుంచి మొదలుకొని నెక్స్ట్ ఆదివారం ఓ బల్కంపేట అమ్మవారి కళ్యాణం కావచ్చు. ఇంకోవైపు ఏదైతే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు, అనంతరం శ్రీ Lal Darwaza బోనాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగినాయి. ఒకవైపు ఆటలు పాటలు, ఇంకోవైపు డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలతో ఆషాఢ మాసం అంతా భాగ్యనగరం ఒక కళను సంతరించుకుంది. మొత్తం మీద ఈ రోజు పాత బస్తీ బోనం ఎత్తింది. ఎంతో మంది తరలి వస్తున్నారు. ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఒకవైపు డప్పు వాయిద్యాలు కూడా ఏ విధంగా అంటే ఏదైతే ఆలయం ముందు నృత్య కళాకారులు సంస్కృత కార్యక్రమాలు చేపట్టారు. పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు కనువిందు చేసే విధంగా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో ఉప ముఖ్యమంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ పోలీసులను ఏర్పాటు చేశారు. అదేవిధంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాక మొదటిసారి బోనాల వేడుకలు జరుగుతుంది. దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముఖ్యంగా వచ్చే భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ఏర్పాటు చేశారు. మొత్తం మీద 6 క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. బోనాలు ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా 2 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాలు సమర్పిస్తున్నారు. భక్తులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పిసలబండ నుంచి అండి.
అవునా, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగున్నాయండి.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
చాలాసేపు ఏ తొందరనే అవుతుంది దర్శనము ఈరోజు.
అంటే ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తారా?
సమర్పిస్తాము.
అంటే ఏంటి చరిత్ర ఏంటి మీరు?
ఏంటంటే అమ్మవారు మాకు మంచిగా అనిపిస్తుంది కదా, మేము పూజ చేస్తే బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది, మేము అనుకున్న కోరికలు నెరవేరుస్తుందని నమ్మకంతో.
సో మొత్తం మీద ఇది పరిస్థితి. ఏదైతే ఇక్కడ సింహవాహిని అమ్మవారికి చాలా పెద్ద ప్రత్యేకత ఉంది, చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నవాబుల కాలంలో మూసీ నది ఏదైతే వరద ప్రవాహంతో ముంచెత్తింది, ఆ కాలంలో ఎవరైతే నవాబుల రాజు ఉంటారో ఆ వారు అమ్మవారిని మొక్కుకొని షాటలో పసుపు కుంకుమ తీసుకెళ్లి మూసీ నదిలో కలిపారు. దాంతో అక్కడ వరద ప్రవాహం అనేది ఆగింది. లేకుంటే భాగ్యనగరం అంతా ముంచేది. అప్పటి నుంచి అమ్మవారిని ఎంతో కోల్చుతూ అమ్మవారి ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా బోనాల వేడుకలు అనేది జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు బోనాల వేడుకలు తీసుకొని రేపు ఏదైతే రంగ కార్యక్రమం ఉంటుంది, రంగం కార్యక్రమాన్ని చూడడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు నగర వ్యాప్తంగా అన్ని ఆలయాల్లో ఈ రోజు బోనాల వేడుకలు భాగ్యనగరంలో, సికింద్రాబాద్ లో ఏదైతే ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జరిగినప్పుడు ఓన్లీ సికింద్రాబాద్ సంబంధించిన ఏరియా వాళ్ళు మాత్రమే చేస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ రోజు లాల్ దర్వాజా రోజు నగర వ్యాప్తంగా బోనాల వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఆలయాలు ఉంటాయో అక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇంకోవైపు డప్పు చప్పుల్లో పోతురాజుల విన్యాసాలతో మొత్తం మారిపోతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఎంతో అంగరంగ వేడుకలు జరుపుతారు. అమ్మవారికి పొద్దున్నే లేచి బోనాలను తయారు చేసి బోనాలను ఇక్కడ తీసుకొచ్చి కుటుంబ సమేతంగా దర్శించుకొని వెళ్తున్న సిచ్యువేషన్. ముఖ్యంగా దాదాపు 6 క్యూ లైన్స్ ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు కాకుండా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. వచ్చే భక్తులకి మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్
ఇక్కడే Lal Darwaza.
అయిపోయిందా?
శ్రీ కొత్తగడ్డ శ్రీనివాసరెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది.
బోనాలు సమర్పించారా? ఎంత టైం పట్టింది దర్శనంకి? దర్శనంకి ఎంత టైం?
Only 10 minutes.
అవునా?
11 రోజుల పాటు ఈ ఉత్సవాలు ఎంతో వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఎలా అంటే ప్రతి సంవత్సరం వస్తారా? అంటే ఈసారి ఏం డిఫరెన్స్ అనిపించింది మీకు?
సందర్భంగా తెలియజేస్తూ
డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా ఈ సంవత్సరం?
డిఫరెన్స్ అంటే ఏం లేదు.
మీరు ఏమేమి నైవేద్యంగా పెట్టారు అమ్మవారికి?
పరమాన్నం, పెరుగు, పండ్లు.
11 రోజుల పాటు ఈ ఉత్సవాలను ఎంతో వైభవంగా ఘనంగా
అంటే గుడి చరిత్ర ఏమైనా మీకు తెలుసా? గుడి చరిత్ర
నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఎవ్రీ ఇయర్ సమర్పిస్తారా?
ఎవ్రీ ఇయర్ సమర్పిస్తామండి.
తెలంగాణ రాష్ట్రానికి ఒక
అంటే మంచిగా అనిపిస్తుందా సమర్పిస్తే?
చాలా మంచిగా.
చిహ్నంగా ఇవాళ లాల్ దర్వాజా బోనాలు నిలుస్తున్నాయని చెప్పడంలో అతిశయోక్తి తెలియజేస్తున్నాను.
మొత్తం మీద ఇది పరిస్థితి. పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు మార్నింగ్ లేచి అమ్మవారికి నైవేద్యంగా
లాల్ దర్వాజాతో పాటు తెలంగాణ రాష్ట్రమే కాక
వండి అనంతరం ఎంతో అందంగా పసుపు కుంకుమతో ఆ బోనాన్ని తయారు చేసి తీసుకొస్తున్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో సైతం Lal Darwaza బోనాల ఉత్సవాలు
ఈ రోజు ఉదయం 4 గంటల నుంచి అమ్మవారికి బోనాల సమర్పణ జరుగుతుంది. రాత్రి 11 గంటల వరకు ఈ బోనాల సమర్పణ అనేది జరుగుతుంది. పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలివచ్చి అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం అయ్యే కొద్దీ భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. చిన్న పాప ఆ బోనాన్ని తీసుకొస్తున్న సిచ్యువేషన్ మొత్తం మీద జరుగుతుంది. ఏ క్లాస్ చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు?
Fifth class.
బరువు కావట్లేదా? బరువు అవుతుందా? బరువు అవుతుందా?
ఏం లేదు.
ఏంటిది?
బోనం.
ఇంటి దగ్గర నుంచి ఎత్తుకొస్తున్నావా?
సో మొత్తం మీద చిన్న పాప ఇంటి దగ్గర నుంచి అమ్మ బోనాన్ని ఎత్తుకొని వచ్చి తనకి ఏం బరువు కావట్లేదని అమ్మ వారు చెప్తున్నారు. మొత్తం మీద వీళ్ళకి చెప్పండి, అంత చిన్న పాప బోనం ఎత్తారు, బరువు అవ్వట్లేదా?
ఏం లేదు, అమ్మవారు ఉన్నది కదా, ఏం బరువు.
అంటే ఈ సంవత్సరమేనా ఫస్ట్ టైం?
ప్రతిసారి చేస్తాం, ప్రతి సంవత్సరం చేస్తాం.
అంటే ఏమ బోనాలు చేయడం గల రీజన్ ఏంటి?
చేసాం, అమ్మవారికి ఇష్టం కదా, చేసేటప్పుడు ఆమె మనల్ని చల్లగా చూస్తుంది, చెయ్యాలి కదా, ఆమెకి ఇష్టమైంది చేసేటే కదా మనల్ని చూస్తుంది.
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు చాలా అమ్మవారి ఆలయాలు జరుగుతాయి, కానీ ఈ ఆలయం ఏమైనా ప్రత్యేకత ఉందా?
ఉంది, ప్రతి ఒక్కరు వస్తారు, చేస్తారు, వెళ్తారు. ఏ కోరిక అన్ని కోరికలు నెరవేరుతాయి. ఆమెకు తలుచుకొని మొక్కినామనుకో అన్ని కోరికలు నెరవేరుతాయి.
ఇంకా అమ్మవారికి సారెలు ఇవి ఏమైనా పెడతారా మీరు? సారె.
పెడతాం, బియ్యం పోస్తాము, సారా పెడతాము, తొట్టెలు కడతాము, అన్నీ చేస్తాం ఆమెకు.
మళ్ళీ రేపు రంగం గురించి ఏమైనా రంగము తెలుసా మీకు? రేపు రంగం చెప్తారు ఇక్కడ, అది ఎలా ఉంటుంది?
చెప్తారు, అది బాగుంటది, వినడానికైనా చూడడానికైనా బాగుంటది. అమ్మవారు వస్తుంది, ఆమె వచ్చి ఆమె ఉన్న మాట చెప్తుంది. ఉన్నది ఎట్లయితుంది, ఏం కథ, మీరు ఇట్లా ఉంటారు, మంచిగా ఉంటారు, మీరు నాకు మంచిగా చేసిల్లు కదా, నేను మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అని చెప్తుంది.
నమ్ముతారా అంటే?
నమ్ముతారు, ఆమె ఉన్నది కదా, ఉన్నది కాబట్టి మనం నమ్ముతాం, ఆమె ఉంటేనే మనం ఉన్నాం కదా.
సో మొత్తం మీద పెద్ద ఎత్తున చిన్న పిల్లలకు బోనం ఎత్తి ఇక్కడికి తీసుకొస్తున్నారు. అంటే అమ్మవారి పైన ఉన్న భక్తి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ఎంతో అంగరంగ వైభవంగా ధూమ్ ధామ్గా బోనాల వేడుకలు భాగ్యనగరంలో ఏ విధంగా మొదలయ్యో అదే విధంగా ఎండు కాబోతున్నాయి. ఈ రోజుతో బోనాలు అనేవి ఎండు కాబోతున్నాయి. దీంతో నగర వ్యాప్తంగా ఉన్న అందరు మహిళలు కావచ్చు పెద్ద ఎత్తున గుడులకు తరలి వచ్చి వాళ్ళు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నవే మనకు కనిపిస్తుంది. మొత్తం మీద దాదాపు 500 మంది పోలీసులు, అదేవిధంగా సీసీ కెమెరా ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా అసౌకర్యాలు కలగకుండా ఈ భారీ బందోబస్తు నడుమ బోనాల వేడుకలు జరిగే విధంగా చేశారు. కాసేపట్లో అమ్మవారికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అనంతరం విఐపి మూమెంట్ ఏదైతే ఉంటుందో అది పెరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి విఐపి మూమెంట్ ఉంటే ప్రోటోకాల్స్ విషయంలో ఎలాంటి తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకవైపు సిపి కావచ్చు అందరూ దగ్గరుండి ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ మొత్తం మీద అంగరంగ వైభవంగా బోనాల వేడుకలు ప్రారంభమై ఈ రోజుతో ఆషాఢ బోనాలు అనేవి ముగియనున్నాయి. దీనికి నగర ప్రజలు పెద్ద ఎత్తున ఒకవైపు అంగరంగ వైభవంగా ఏదైతే వేడుకలు ఉంటారో వాటికి ఎండు కార్డు ఇవ్వబోతున్నారు. మొత్తం మీద ఈ రోజుతో ఏదైతే గోల్కొండలో ప్రారంభమైన ఆషాఢ బోనాలు ఈ రోజు లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర ఎండు కాబోతున్నాయి. దీనికి సంబంధించి నగర వ్యాప్తం మొత్తం కూడా ఒక్కో ఆదివారం, ఈ ఆషాఢ మాసంలో ఒక్కో ఆదివారం ఒక్కో ప్రత్యేకత, ఒక్కో ఆదివారం ఒక్కో అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ తమ భక్తిని చాటుకుంటారు. మొత్తం మీద ఈ రోజు సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు.
అమ్మవారికి దాదాపు 120 ఏళ్ళ చరిత్ర ఉంది. పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తే తాము కోరుకున్న కోరికలు జరుగుతాయి, కోరుకున్న కోరికలు జరుగుతాయని పెద్ద ఎత్తున విశ్వసిస్తారు.
మరికొద్ది సేపట్లోనే రాజ్యసభ సభ్యులు
దీంతో ఎక్కువ మంది పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ఉదయం 4 గంటల నుంచి బోనాల సమర్పణ అనేది కొనసాగుతుంది.
శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు
రాత్రి 11 గంటల వరకు జరుగుతుంది. కాసేపట్లో డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
దేవాలయ
అనంతరం హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులందరూ కూడా కాసేపట్లో అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకోబోతున్నారు.
పరిపాలనలో సాకలోళ్ళ గౌరవ దేవాలయానికి వచ్చింది. వారిని లోపలికి అనుమతించవలసిందిగా కోరుతున్నాము.
ఇవి ఇక్కడికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్.